భక్తులారా, ఈ రోజుకి ఆధ్యాత్మిక చింతన చాలు. నేడు పండు, రేపు రండి. సుఖీ భవ. ఏమ్మా, నువ్వు కొండలరావు గారు అమ్మాయి కదా?
అవునండి.
ఏమమ్మా, నువ్వు మళ్ళీ పెళ్లి చేసుకున్నావా?
మళ్ళీ పెళ్ళా? చిచి, నాకేం కర్మ, ఆయన బ్రతికే ఉన్నారుగా.
ఏమున్నారా?
అవును స్వామి, ఆయన బ్రతికే ఉన్నారు.
అదేమిటమ్మా, ఆయన చనిపోయినట్టు ప్రభుత్వం వారు పత్రికలో కూడా ప్రకటించారు.
లేదండి, అదంతా అబద్ధం. ఆయన బ్రతికే ఉన్నారు. పోలీసులు దొరకకుండా తిరుగుతున్నారు. నిన్న కూడా ఇంటికి వచ్చారు.
ఏమిటో, ఆయన పోయిన తర్వాత నీకు మతి భ్రమించి నువ్వేం మాట్లాడుతున్నావో నీకు తెలియనట్టుంది.
నాకేం మర్చిపోలేదు, మీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడకండి. ఆయన బ్రతికే ఉన్నారు. ఇవాళ మా పెళ్లి రోజు. సాయంత్రం ఇంటికి రమ్మన్నాను, వస్తారు. కావాలంటే మా ఇంటికి వచ్చి చూసుకోండి. విజయ, విజయ, నువ్వు చెప్పింది నిజం. ఆయన ఉన్నారు, వచ్చారు.
నిన్ను చూస్తేనే తెలుస్తుంది వచ్చారని. కానీ నువ్వు చేసిందేమిటి?
ఏం చేశాను?
ఇప్పుడు నువ్వు ఎక్కడి నుంచి వస్తున్నావు?
గుడి నుంచి ఆయన పేరు అర్చన చేయించొస్తున్నాను.
నేను ఇలా గుళ్ళో ఎవరైనా చూస్తే ఏమనుకుంటారు?
ఏమనుకుంటారు?
ఆయన చచ్చిపోయింది అబద్ధం అనుకుంటారు.
అబద్ధమే అనుకోని. ఏ
ఆయన బ్రతుకున్నారని తెలిస్తే బ్రతికనిస్తారా? ప్రభుత్వం వదులుతుందా? ఆయన ఆచూకు తెలుసుకుని ఉరితీస్తే?
విజయ,
ఇన్నాళ్ళు ఆయన బ్రతుకున్నా ఆయన లేనట్టే నిదర్శనం. నువ్వు పోగొట్టుకున్న ఆ పసుపు కుంకుమలు ఏ పసుపు కుంకుమలు మళ్ళీ దొరికాయని పెట్టుకున్నావో అవే ఈ రోజున మళ్ళీ ఆయన నీకు లేకుండా చేస్తాయి.
విజయ,
తీసే, వెళ్ళి ఆ పసుపు కుంకుమలు తీసే. ఇన్నాళ్ళు ఎలా తీసేశా
అప్పుడు నాకు తెలీదుగా.
చూడు. ఈ పసుపు కుంకుమలు పెట్టుకొని అసలు పసుపు కుంకుమలు పోగొట్టుకుంటావో, లేదా ఇది తుడిచేసి అసలు పసుపు కుంకుమలు కాపాడుకుంటావో ఆలోచించుకో.
నీకు ఆయన కావాలా, ఈ అలంకరణ కావాలా?
విజయ, ఈరోజు శుక్రవారం, పైగా మా పెళ్లి రోజు. ఆయన వస్తానన్నారు, రేపు తీసేస్తానే.
ఏమిటి, చక్రధర్ బతికున్నాడా?
సందేహం లేదు.
అయితే ప్రమాదం ఇంకా మనల్ని దాటిపోలేదన్నమాట.
అదే ఇప్పుడేం చేయాలి?
చేస్తాను, పగడబందీగానే చేస్తాను. భార్యని కలుసుకోవడానికి ఇంటికి వస్తాడన్నావుగా,
అవును.
బహుశా అదే వాళ్ళ ఆఖరి కలయిక.
Yes speaking. మీరెవరు?
నేనెవరినో మీకు అనవసరం. మీరు స్పెషల్ ఆఫీసర్గా నియమించిన మిస్టర్ గోపీనాథ్ ఆ బొబ్బిలిపులతో చేతులు కలిపాడు. బొబ్బిలిపులు ఎవరో గోపీనాథ్కి తెలుసు, అయినా ప్రభుత్వానికి తెలియ చెప్పలేదు.
ఆ బొబ్బిలిపులు ఎవరో మీకు తెలుసా?
తెలుసు. మీ పోలీస్ డిపార్ట్మెంట్ చనిపోయాడు అనుకుంటున్నా మేజర్ చక్రధర్ ఆ బొబ్బిలిపులి.
What?
బొబ్బిలిపులు ఉంటున్న స్థావరం ఆ గోపీనాథ్కు తెలుసు. అయినా ఆ సంగతి మీకు తెలియపరచలేదంటే అతని గురించి మీరు కొంచెం ఆలోచించండి.
Welcome.